నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
19 ఫిబ్రవరి బుధవారం రోజున గోపాలపురం క్రాస్ రోడ్లోని 59వ డివిజన్లో గల ప్రధాన కూడల్లో మరమ్మతులకు నోచుకోలేని రోడ్డు బస్సులకు, ప్రయాణదారులకు, అన్ని వాహనదారులకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దీనికి అనేక మాసాలుగా దీని సమస్య గుర్తించి senior citizen welfare association Gopalapuram వారు దీని టెక్నాలజీ, రీసైక్లింగ్ టెక్నాలజీ, ఇతర దీని మరమ్మతులు చేస్తున్నటువంటి ప్రయోగాత్మకంగా చేస్తున్నటువంటి ప్రేరణ ఫౌండేషన్ మరియు టెక్నాలజీ సలహాదారు సంస్థలు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ వదిలే వారికి తెలియజేసే కార్యక్రమం తెలియజేసిన వారు తెలియజేశారు. అదేవిధంగా సామాజిక సంస్థలు అందరూ కూడా ఆ రోడ్స్ భవనాల శాఖ సంబంధించి ఆ శాఖకి నేను ఈరోజు సాయంత్రం ప్రయోగాత్మకంగా ప్రేరణ ఫౌండేషన్ మరియు టెక్నాలజీ సలహాదారులు.
వెనక ఫిఫ్త్ కాదు, సెవెంత్ వరకు ఉంది మీ చేతికి. ఎవరు మీ నాన్న ఎవరమ్మా? మన దగ్గర ఉంటారా? మరి మన దగ్గర అప్పుడప్పుడు కలిపేయండి. వారిని ఎక్స్ట్రా బుక్స్ ఇద్దామని. ఈవినింగ్ వస్తావా? ఎటు వెళ్తున్నావు ఈవినింగ్?
వాళ్ళని కొంచెం లోపలికి వాళ్ళని కొంచెం లోపలికి.
ఇంట్లో ఉంటావా? ఓకే, పెట్టుకోండి, అది ఇవ్వండి మేడం.
ఆ రోజు నేను ఎందుకు పోవాలో పోలేదు.
వాళ్ళకి ఇవ్వండి, ఫోటో తీసుకుంటాను. వాళ్ళకి రాని వాళ్ళకి తీసుకుంటాను.
ఇది నిజంగా ఇది ఆమె ఏ ఆలోచనతో చేసింది. మనము తెల్ల పేపర్ మీద రాస్తాం, అది ఇట్లా బుక్ లాగా రావాలి అంటే దీనికి ఎన్ని ఖర్చులు కష్టపడాలా.
8 ఇయర్స్ ఆమె నేను రాసిన రూపాయి ఆశించకుండా యాక్చువల్ కాస్ట్ చూపించండి బుక్లు.
కాబట్టి ఇది ఊరికనే తీసి పడేయకండి అమ్మ, కొంచెం చదవండి, చదివేసి తీసుకోండి, చదవండి, కంపల్సరీ చదవాలా.
ఇవ్వండి ఇవ్వండి, ఫోటో తీసుకోండి, తీసుకొని ఫోటో దిగండి. అందరు ఫోటో దిగండి, ఫోటో దిగండి. క్లాస్ కొట్టండి అందరూ. గిఫ్ట్ వచ్చిన అందరికి మీ ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఇస్తా, మళ్ళీ రేపు మూడో క్లాస్ వాళ్ళకి ఇస్తా కదా. మూడో క్లాస్ వాళ్ళు నిలబడండి.
అమ్మ అయ్యగారా
ఒక్కసారి ఫేస్ మూడో క్లాస్ నిలబడండి. 1, 2, 3, 4. కూర్చోండి కూర్చోండి. మీకు రేపు పంపిస్తాను, ఓకేనా? రెండో క్లాస్ వాళ్ళు నిలబడండి. మీకు ఎల్లుండి పంపిస్తాను. వాళ్ళకి నేను ఇవ్వాలంటే మీరు వీటిని వాడుకోవాలి సరిగ్గా, అప్పుడు వాళ్ళకి వస్తుంది. మీరు వాడుకోలేదనుకోండి నాకు భయం అవుతుంది, నేను మళ్ళీ ఎవరినో అడక రావాలి, వాళ్ళు ఇచ్చింది మళ్ళీ పాడు చేసుకుంటే నేను వాళ్ళకి ఇవ్వలేదు. ఇది సీక్వెన్స్ అర్థమవుతుంది కదా. నేను ఈ స్కూల్.